ఇతను కొత్తగా యాడ్ అయ్యారు మా బ్యాచ్లోన. ఇతని age forty eight years, Kanyakumari to Kashmir. చాలా గ్రేట్ కదా. నా సైకిల్ మామూలు cycle cycle. Hi Maya, welcome to my channel. నేను మీ Kishan boddepalli. ఈరోజు అయితే శుభ్రంగా వేడి టీ తాగి మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాం మామ.
को रील बनाना है इंस्टा पे तो स्ट्रेट, हाँ पता है ना आपको।
సీదా పద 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 పద. సో మా ఇప్పుడైతే మేము రోడ్ పక్కన ఆగాము. సో మా బ్రదర్ అయితే కొద్దిగా ఏంటంటారు ఉప్పు అనేసి బాగా ఇచ్చాడు మాట. ఏంటంటారు కీరా, ఆనియన్, యాపిల్ అని వేసేసి. జై శ్రీరామ్,
जय श्री राम, सनातन धर्म की जय हो।
జై హో
सनातन धर्म का कभी भी प्रचार कर रहे हैं हम आजकल।
జీ.
और आपके यहाँ तो हिंदी में भैया का तमिल में हाँ, आपको समझ में आया है थोड़ा,
తెలుగు లాంగ్వేజ్ है मेरा, मैं बोल दूंगा తెలుగు में.
तेलुगु में बोल दो आप।
సో సనాతన ధర్మం పాటించమని అందరికీ జై శ్రీరామ్ చెప్తున్నారు అన్న. ఇతనైతే మా పెద్ద అన్న, నిన్నైతే మా మా బ్యాచ్లో యాడ్ అయ్యారు. ఓకేనా, thank you. మా ఇప్పుడైతే మేము ఒక టిఫిన్ కోసం తాగాము. అక్కడ నుండి మొత్తం ఆ వ్యాన్ కనిపిస్తుంది కదా, సెకండ్ అది వస్తుంది కదా, అక్కడ నుండి మొత్తం సివిలియన్ స్టార్ట్ అయింది అనమాట. అంటే మొత్తం ఇంకా ఆర్మీ స్టార్ట్. ప్రతి కిలోమీటర్కి ప్రతి దగ్గర కూడా ఆర్మీ వాళ్ళు అయితే ఉంటున్నారు ఈ రోడ్లోన. ఇది జమ్మూ జమ్మూకి అయితే one fifty I think so, one fifty long అయితే ఉన్నాము. జీ ఆప్కా నామ్?
मयंक कुमार पठान।
ఇతను సంవత్సరాలు ఏంటంటే దగ్గర నలభై ఎనిమిది నలభై ఆరు సంవత్సరాలు ఉంటాయి. ఇతను ఏంటంటే అదిగోండి సైకిల్, అతని సైకిల్ ఎదిగో ఆ సైకిల్ మీద దగ్గర దగ్గర ఈ వయసులో కూడాను ట్రావెలింగ్ చేస్తున్నారు అనమాట. బాయ్ హై బోల్. ఇతను మా భయ భయ తెలుసు కదా, నేను చూపించాను ఇది మాట. సో ఇక్కడ నుండి మాకు అసలైన స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి ఏంటంటే మొత్తం ఏంటంటే కొండ స్టార్ట్, పహాడ్ మొత్తం ఇదిగో ఇది ఏది ఇక్కడ నుండి మొత్తం ఇలాగే ఇక్కడ నుండి అప్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. మాకు అసలైన పరీక్ష అయితే మాకు ఇదే ఇప్పుడు. సో అదిగోండి ఆర్మీ వ్యాన్స్ అన్నాను, అదిగోండి ఆర్మీ వ్యాన్స్ అయితే వెళ్తున్నాయి. అదిగోండి మొత్తం ఇంకేంటంటే మొత్తం మిలిటరీ ఇంకా ఇక్కడ.
जय माता दी दोस्तों, जय श्री राम। आज हम पठानकोट के आसपास है। यहाँ से लगभग पठानकोट अभी तीस या पैंतीस किलोमीटर होगा। और आज सबके मोबाइल बंद हो जाएंगे, जिसका पोस्टपेड रहा वही चालू रहेगा, बाकी के बंदे आगे निकल गए। ये जबलपुर वाले अंकल मिल गए।
और ये जो भैया है, जय श्री राम भैया, जय श्री राम। ये भैया आंध्र प्रदेश के हैं और इनके साथ एक इंसिडेंट हुआ जो अभी बैक साइड में पीछे जा, जालंधर के पास इनसे जब रील बना रहे थे तो इनसे मोबाइल छीनने की कोशिश की आके बंदों ने। तो ये हम रास्ते में सो रहे थे, रेस्ट कर रहे थे दोपहर में, तो हमारे पास आए और हमको पूछने लगे कि हम आपके पास सो सकते हैं क्या, आपके साथ चल सकते हैं या रुक सकता हूँ या सो सकते हैं क्या मैं आप कंटिन्यू। तो हमने बोला यार हमारे को कुछ प्रॉब्लम नहीं है। तो भैया कल से हमारे साथ ज्वाइंट हो गए। भैया का चैनल भी है, आपका चैनल का नाम बोलिए भैया।
मेरा चैनल नाम है Kishan boddepalli.
अच्छा,
जो please like share and subscribe.
बिल्कुल लाइक शेयर करो और मुझे भी करो कमेंट में हर हर महादेव, जय श्री राम और मैया रानी के नाम से सब कमेंट से फुल भर दो। <clears throat> चलो मिलते हैं आगे के वीडियो में। जय श्री राम, जय माता रानी।
ఇక్కడ ఏంటంటే ఎండ లేదు, అలాగని మంచు కూడా లేదన్నమాట. చాలా పెద్ద చెట్లు చూడండి, అంటే మొత్తం పొగ మంచులాగా మంచు. అలాగని అంటే స్నోఫాల్ ముందు ఉందో తెలియదు, ఇంకా వెళ్తున్నాం కదా. అంటే కొంతమంది ఉందని చెప్తున్నారు, కొంతమంది ఏమో ఇంకా పహాడ్ అంటే మొత్తం పైకి వెళ్తే ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఆగాము ఇంకా మేము. సో అది మరి ప్రతి ఇరవై నిమిషాలకి ఒక పావు గంట ఇరవై నిమిషాలు బ్రేక్ ఇస్తున్నాం. ఇంకా మా పెద్ద పెద్ద వచ్చేసారు. చలో చలో చలో, क्या हो गया जी, चलो चलो, रुकना नहीं है. సో మరి ఇంకా మా వాళ్ళు వస్తే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. చూద్దాం ఈరోజు ఎలాగైనా ఒక ఎయిటీ కిలోమీటర్స్ వరకు కంప్లీట్ చేయాలని మేము ఫిక్స్ అయ్యమాట. సో వెళ్తున్నాం. తక్కువ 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 ఓడి అమ్మ. రూట్ అయితే బాగుంది, కానీ ఏంటంటే మాకు ఏంటంటే వ్యత్యాసం తెలుస్తుంది. ఆ పఠాన్ కోట్ వరకు ఏంటంటే కొద్దిగా పర్వాలేదు. ఇక్కడ నుండి ఏంటంటే మొత్తం ఏంటంటే కొండ అప్ మొత్తం అంటే కొండ స్టార్ట్ అయింది, మొత్తం అప్ అయితే వస్తుంది అన్నమాట. సో మొత్తం అప్ అయితే వస్తుంది. ఈరోజు ఎలాగైనా సరే ఒక ఎనభై కిలోమీటర్ల వరకు కంప్లీట్ చేయాలన్నమాట మా టార్గెట్ అది. అంటే జమ్ముకి ఆస్పాస్ ఒక అరవై కిలోమీటర్ల దూరంలో అయినా సరే నైట్ మేము స్టే చేయాలి, రేపు ఈవినింగ్ కల్లా కొట్టేయాలనేసి మేము ప్లాన్ చేసుకున్నాం. మొత్తం కొండ కొండమాయ.
చాలా కష్టంగా ఉంది. వెళ్తున్నాం, ఎలాగైనా సరే మేము కొడదాం. ఓకే, మా ఇప్పుడైతే మధ్యలో ఆగాము. దగ్గర దగ్గర నాన్ స్టాప్గా అయితే ఒక ఫార్టీ కిలోమీటర్స్ అయితే తొక్కుని వచ్చామన్నమాట. సో మధ్యలో అయితే ఒక టెన్ మినిట్స్ బ్రేక్. ఓకే, ఇది ఎక్కడ ఉన్నామంటే జూమ్ చేస్తాం అన్నాడు ఒకసారి. ఇది అవుతుందా జూమ్? అవదు, మీకు చూపిస్తాను ఒకసారి ఆగండి. ఇదైతే హాజీపూర్ అని ఉంది. అక్కడ నుండి అటువైపు వెళ్తే హాజీపూర్, ఇలా స్ట్రైట్కి వెళ్తే మాత్రం మనకి ఇది ఎటు జమ్మూ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇంకా పఠాన్కోట్ ఇంకా క్రాస్ అవుతాం, ఇంకా టూ త్రీ కిలోమీటర్స్ లాంగ్ అంటే మేము పఠాన్కోట్ అయితే క్రాస్ అవుతాము. ఇక మావిడ ఎప్పుడే హాయ్ చెప్పండి. ఇక సైకిల్ ఇక్కడ మొత్తం ఇంకా ఆగమాట. ఒక పది నిమిషాలు పావు గంట వరకు బ్రేక్, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఓకేనా? ఇదేంటిది మనకి హిందీ మాట్లాడడం తప్ప చదవడం రాదు. ఓకే మాయా, ప్రోటీన్ ఫుడ్ ఏంటనుకున్నది మొక్కజొన్న పోతులు ఇక ఇక్కడ వేడి చేస్తున్నారు. ఇది ప్రోటీన్ ఫుడ్ మాట ఇది. ఇదిగోండి ప్రోటీన్ ఫుడ్ అంటే మేము అలా ఫీల్ అవ్వాలి. ఇది మొక్కజొన్న పప్పులు అన్నమాట.
रिटर्न होके
ఏ టీం ఆర్డర్ వచ్చినా సరే ఇక్కడ ఇసుకుంది కదా, ఇసుక నాలుగు వేడి చేసేసి అలాగా మా ముందే ఇస్తారు అన్నమాట. ఏటేటి ఉన్నాయంటే ఇగో పల్లీలు, శనగలు, మురీలు, తర్వాత గోధుమ గోధుమ అంటాను, ఈ పాప్కార్న్ అంటారు కదా, అవి ఇలా వేడి చేస్తారు అన్నమాట. ఇదిగో ఇది మా ఫుడ్, ఇది ప్రోటీన్ ఫుడ్ ఇది. మరి ఎలా చేస్తారంటే చూడండి చెప్తాను. మట్ల అది మట్లో వేస్తారు అన్నమాట. వేసిన తర్వాత ఏంటంటే ఆ కన్నాలు తీసుకుంటారు, జల్లేరు లాంటిది తీసుకున్న మట్టి ఆల్రెడీ వేడి ఉంటుంది కాబట్టి అందులోనే వేడి చేస్తారు. తీసిన తర్వాత ఒక మట్టితో పాటు తీసి జల్లడిస్తారు అన్నమాట. అదిగో అలా జల్లడిచ్చిన తర్వాత అది ఏంటంటే అలా చేసి అమ్ముతుంటారు. ఇది ఏంటంటే మొత్తం ఇది ఇది మొత్తం ఇలాగా మట్టితోనే పొగ బయట రాకుండా మొత్తం తప్పిస్తారు అనమాట. పొగ బయటకు రావడానికి ఇదిగో ఈ గొట్టం మట్టి ఇట్లా.
दोस्तों ये पठानकोट के पहले की नदी है जो फर्स्ट टाइम में लगती है, और ये इनकी ब्लॉक गिरेंगी, मेरी तो नहीं गिरने वाली, भैया की गिरने वाली है।
దోలు తీరిపోతుంది మాయో, వీళ్ళు తొక్కెళ్ళిపోతున్నారు, మనమా కష్టం. కానీ ట్రై చేస్తున్నాను. ఇదేదో నది ఉంది, ఇది పఠాన్ కౌన్సా కామే పఠాన్ కోట్, పఠాన్ కోట్ సామ్నే జీ హిందీ వచ్చేస్తుంది తెలుగు కదా.
पठानकोट।
పఠాన్ కోట్ దగ్గరలో నది ఉంది. ఇది అంత ఫ్లోటింగ్ అయితే లేదు మాయా, మామూలుగానే ఉంది. సో నెక్స్ట్ చూడాలి, ఇక్కడ ఏదో బార్డర్ చెక్ పోస్ట్ అయ్యా ముందు చూడండి.
हाँ चेक पोस्ट
ఓడి అమ్మ ఎంత తొక్కినా సరే మేము అనుకున్న స్టేషన్ అయితే రావట్లేదు. మరి చూడండి ఇంకా జమ్మూ ఇంకా వన్ సిక్స్టీ కిలోమీటర్ లాంగ్లో ఉంది. ఈ పెద్ద ఏంటంటే ఏమో అరగంటకి పావు గంటకి రెస్ట్ తీసుకుంటున్నాడు, మేము అతను వదిలేసర్లేము. లాస్ట్ మేము డిసైడ్ అయిపోయాం ఇంకా ఎలాగైనా సరే కొట్టేయాలి అనుకున్న టైంకి వెళ్ళిపోవాలనేసి. సో మేమైతే స్పీడ్ పెంచాం మాయా, స్పీడ్ పెంచేసి ఇంకా అతను ఫీల్ అయినట్టు ఉన్నాడు. మన అన్న మా డాడీ మీరు ఇంకా మన సాయిబాబా గుడికి వచ్చింది, మీరు లాగించ మీరు లాగించేస్తామని చెప్పేసి మేమైతే స్టార్ట్ చేస్తాం మా ప్రయాణం అయితే.
श्रद्धा।
స్టార్టింగ్ లో మాత్రం చాలా అనుకున్నాను, మరి నేను తొక్కగలనా అసలు, నేనేంటి ఎంత తొక్కగలనా అనేసి. కానీ తొక్కుతున్నా తొక్కుతున్న కొలది అనుభూతి కానీ ఆ ఫీలింగ్ కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట.
जय श्री राम।
ఈ అన్నలు కూడా సపోర్ట్ చాలా బాగుంది నాకు. సో ఎలాగైతే నేను అనుకున్నట్టు సాధించడానికి అయితే ముందుకు వెళ్తున్నాను కదా.
ఇప్పుడైతే హైవే పక్కన ఇది. సో ఈ హోటల్ అయితే మేము భోజనం చేసాం. చాలా ఇక్కడ ఏంటంటే రొట్టెల కంటే ఏంటంటే రైస్ ఎక్కువ కాస్ట్ అన్నమాట, చాలా ఎక్కువ కాస్ట్. అంటే దగ్గర దగ్గర నూట డెబ్బై రూపాయలు తీసుకున్నాడు. ఎంత ఎంత గుప్పడంత రైస్ పెరిగాక నూట డెబ్బై రూపాయలు తీసుకున్నాడు. లంబీ సఫర్ కే బాద్ చిచి చాలా అంటే దగ్గర దగ్గర ముప్పై నాలుగు ముప్పై కాదు ఎగ్జాక్ట్లీ ఫార్టీ కిలోమీటర్స్ ఆకండి అయితే తక్కువ నచ్చామయ్యా. మొత్తం ఇదంతా మొత్తం కొండమాట. ఇక్కడ ఏంటంటే నైట్ టైం అయితే చీతా ఏదో తిరుగుతుంటాయట. మాకు ప్రస్తుతానికైతే ఇవి ఎదురొచ్చాయి, వానగాలు అయితే ఎదురొచ్చాయి. ఫార్టీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఒక టెంపుల్ అయితే మాకు ఎదురైంది, అమ్మవారి టెంపుల్. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే చూడండి, ఇక్కడ శివుడి విగ్రహం చూడండి, దగ్గర దగ్గర నాకు తెలిసిన వరకు ముప్పై అడుగులు ఉంటుంది.
చాలా బాగుంది కదా. సో అది మా ఇప్పటికైతే ఇంతవరకు అయితే వచ్చాము మేము. సో నైట్ ఎక్కడ ఉంటాం అనేది తెలీదు. బాయ్ रात को कहाँ रहेंगे? रात को
इधर घूमता है, एरिया में घूमता है टाइगर।
हम लोग टाइगर नहीं, हम लोग कहाँ रहेगा? इतने से कितना दूर है?
और ten kilometre.
Ten kilometres. ఇంకా టెన్ కిలోమీటర్స్ వెళ్తే ఇంకా వెళ్ళాలట రాత్రి మేము స్టే చేయడానికి మా పాయింట్కి. ఎప్పుడైతే టైము ఫోర్ థర్టీ అలాగే అయి ఉంటుంది, అయింది. సో ఓకే మా ఇదైతే ప్రస్తుతానికి అయితే మా జర్నీ. నేను ఒకటి ఏది చెప్పాలనుకుంటున్నాను, మనం ఎంత పీస్ఫుల్ కావాలని ట్రావెల్ చేసినా సరే మనకంటూ ఒక ప్రశాంతత అనేది ఉండాలన్నమాట. మనం ఎంత ట్రావెల్ చేసినా సరే మనకు కావాలి, మనకు రావాల్సిన ఫోన్స్ కాల్స్ మనకు వస్తే ప్రశాంతత ఇంకెక్కడ ఉంటుంది. సరే ఇంకా అవన్నీ ఎందుకని. సో నేనైతే దగ్గర దగ్గర ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి వరకు అయితే ఒక రెండు వేల కిలోమీటర్ వరకు అయితే తొక్కాను. నా లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట. తొక్కలేరు అనుకున్న వాడిని కూడా తొక్కాను నేను. సో ఇక్కడ నుండి ఇంకా ఒక తొమ్మిది నాలుగు కిలోమీటర్లు ఉంది. సో మేమైతే ఫస్ట్ ఇక్కడ నైట్ స్టే చేసిన తర్వాత రేపు మార్నింగ్ మేము స్టార్ట్ అవుతాం. వైష్ణోదేవి టెంపుల్ అయితే వెళ్తున్నాం జమ్మూకి. అక్కడ నుండి మళ్ళీ నా ప్రయాణం అయితే స్టార్ట్ అవుతుంది మాయా. Okay, thank you. ఎలాగుందంటే కొండ దగ్గర మూడు గంటలు కొండ కష్టపడి ఎక్కాం, పది నిమిషాలు దిగిపోయాం. వస్తే ఇంకా బాగుందా వ్యూ. సో ఇంకా ఇక్కడ నుండి ఒక ఒక ఆరు కిలోమీటర్లు వెళ్తే మా డెస్టినేషన్ వస్తుంది. నైట్ అక్కడ స్టే చేస్తాం.
तीन किलोमीटर
ఇతను బై వాక్. आप कहाँ से आ रहा?
जिला बाराबंकी अयोध्या।
अच्छा, कौन से स्टेट है वो?
अयोध्या अयोध्या।
इलाहाबाद यू पी।
యూపీ.
हाँ यूपी।
ఉత్తరప్రదేశ్ నుండి తను వస్తున్నాడు నడుచుకొని. మాకు మా కొండ మధ్య కనిపించారు.
साउथ के हो भैया?
మేము వస్తానికి ముందు నాలుగు గంటలకు వస్తాడట.
उत्तर प्रदेश के तिरुपति के।
जी चलना है यही यही तो।
हाँ, तिरुपति के पास के।
ఇది నది పక్కన నైట్ స్టే అయితే గుడిలో ఉంటున్నాం మేము. ఇదిగోండి ఆ గుడిలో మాకు నైట్ స్టే ఉంటున్నాము. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే నది పక్కనే, ఓకేనా?
यहाँ से तो सिम कार्ड अपन यहाँ से निकले थे।
మొత్తం నది పక్కనే వాటర్ చాలా ప్యూర్ గా ఉంటది. ఇది మొత్తం వాటర్, ఇది ఏంటంటే హిమాలయ వాటర్ కరుగుతుంది కదా మంచు, ఆ వాటర్ అన్నమాట.
अच्छे है वो।
చాలా ప్యూర్, చాలా చల్లగా ఉంటది మామో.
अब हम कल जानते हैं यही रोड निकले घर से जाके इसे वहाँ रेलवे
సో ఎక్కడ కాకపోతే దోమలు ఎక్కువ ఉంటాయి అంటున్నారు కానీ తప్పదు మరి, ఇంకా అన్ని సదుపాయాలు కావాలంటే అవ్వదు కదా మనకి.
लखनपुर
సో ఏంటంటే నైట్ స్టే ఇక్కడ మాది.
लखनपुर निकला है।
సీరియస్ గా తింటే సినిమాయా.
और ये मगर।
So please like, share and subscribe. బోల్ they like, share and subscribe.
Like share subscribe करो बिल्कुल।
Thank you.
और ये सब हर साल आते हैं साइकिल वाले।
मैं भी हर साल आता हूँ, तो यहाँ नहीं रुकते हम ज़्यादा। ये ये दिक्कत यही है मच्छर।
దోమలు దండయాత్ర అంటే ఏమో అనుకున్నాను కానీ అమ్మో, ఇది నది పక్కన ఉండడం వల్ల ఏంటంటే దారుణంగా దండయాత్ర కాదు, ఆ యుద్ధానికి వచ్చేస్తానే. ఏ బాబోయ్, చాలా దారుణంగా ఉంది.
సో మా దగ్గర టైం ఉందనేసి ఇంకా అలాగే బయటకి బజార్కి అయితే వచ్చాము. ఆ నది పక్కన నడుచుకుని వెళ్తే ఆ చల్లదనం ఏంటంటే మా మా ముఖానికి అయితే తగిలింది అనమాట, అంత చల్లగా ఉన్నట్టు ఉంది వాటర్ అయితే. సో అలాగ వచ్చేసి అయితే టీ తాగేసాం.
लकड़ा
మా వంట కార్యక్రమాలు ఇక్కడైతే అవుతున్నాయి మాయా. ఇదిగోండి
पानी आओ का हो भैया, पानी आओ का
వెయిటింగ్
पानी कम है,
వెయిటింగ్.
पानी कम है। हम्म
ఇది ఇక్కడ అంటే మా వాళ్ళు చెప్పాను కదా గుడి మొత్తం. అక్కడేమో నాగదేవత అంటే వెండితో చేసింది అక్కడ ఉన్నది, చూసి కనిపించింది మీకు, కనిపించారా? అదిగోండి అదిగోండి. తర్వాత ఇది గుడి మాట, బయట అమ్మవారు ఉన్నారు. ఆ గుడి లోపల అంటే సేవ గుడి మొత్తం ఇదంతా మాట. కాళిక అమ్మవారు మెయిన్ గుడి. సో మేము నైట్ అయితే మేము అక్కడ పడుకోబోతున్నాం, అది మా ప్లేస్ మాట. చాలా మంది కూడా ఏంటంటే వైష్ణోదేవి గుడికి అయితే వచ్చారు, వాళ్ళు ఇక్కడ పడుకుంటున్నారు. మా సైకిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
निंजा
మా ఫుడ్ ఇది. హాయ్ బోలో. జై మాతాజీ. సో ఇదే మా ఈరోజు మా దినచర్య. Please like, share and subscribe
करो करो बिल्कुल करो।
కరో.